నా సమస్యని నేనే చక్కదిద్దుకునే కాలం కలిసొచ్చే వరకు ఒంటరిగా ఉండలేక నీ ఆశ్రయం కోరొచ్చాను నీకు కష్టం అయితే అయ్యో ఎంత మాట అన్నావమ్మా మా బిడ్డ నాటిదాన్ని నీ బరువు మేనేమోస్తున్నాను చెప్పు నీ ఇష్టం వచ్చిన నాడు ఇక్కడే ఉండమ్మా చూడమ్మా ప్రతి ఇంటా ఓ పొయ్యి ఉంది మా ఇంటా ఒకటి ఉందన్నట్టుగా భార్యాభర్తలన్నాకేవో కీచులట్లు ఉంటాయి ఎడబాట్లు తప్ప కానీ పొయ్యి అనేది వంట చేసుకోవడానికే వాడుకోవాలి కానీ ఒళ్ళు కాల్చుకోవడానికి కాదమ్మా భార్యాభర్తల మధ్య అడబాటు ప్రేమను పెంచేది కావాలి కానీ అనుబంధాన్ని తుంచేది కాకూడదమ్మా నువ్వు చదువుకుందానివి ఇంతకైనా నీకు చెప్పవలసింది లేదనుకుంటా ఇప్పుడమ్మా నువ్వు కోరినన్నాడు ఇంట్లో ఉండొచ్చు కానీ ఏనాడైనా నా సహాయం నీకు కావాలనిపిస్తే నేను కూడా నీ తండ్రి లాంటి వాడిని నన్ను మర్చిపోకమ్మా ఏం చదువుతున్నావు నావలా జనరల్ నాలెడ్జా పరీక్ష నుంచి పీకల మీద కూర్చున్నట్టు ఈ టైంలో ఇలా చదివేది జీవితం కూడా ఒక పరీక్షదా అందులో పాస్ అవ్వాలన్నా కొంచెం జనరల్ నాలెడ్జ్ కావాలి అమ్మో ఇంతెంత పెద్ద పాయింట్లు మనకొద్దు గాని ఊకొట్టినంత మాత్రం సరిపోతుందా అమ్మా పెళ్ళంటే మాటలతో జరిగే పనే వాళ్ళు మనకంటే స్థితిపరులు కూడా లేకపోయినా కనీసం లాంఛాలైనా జరిపించాలి కదమ్మా అంకల్ ఆ అబ్బాయి మన అమ్మాయిని కావాలి వచ్చినప్పుడు కాస్త ఎక్కువ తప్పులున్నా అన్ని వాళ్ళని సర్దుకుంటారు మీకేం ఆలోచించకండి అలాగేనమ్మా నీ చేతుల మీదుగా ఈ పెళ్లి జరిపిస్తానంటే నాకు సంతోషం కదా అమ్మా సరే నీ ఇష్ట ప్రకారం కానీ దానికి అమ్మాయి అలంకరణ పూర్తి మీరు అదేమిటమ్మా అవతల ముహూర్తం దగ్గర పడుతుంటే నువ్వు ఒక్కటి ఇలా వచ్చేసేవేమిటి నువ్వు కుదిర్చిన సంబంధం కదా నువ్వు దగ్గర పెళ్లి రాలేను మీరు అవతల చూస్తుంటారు అదేమిటమ్మా ఇంతవరకు అన్ని నీ చేతుల మీదుగా జరిపించావు చివరికి వచ్చేసరికి ఇలా అయితే శుభవాని పెళ్లి జరిగే పచ్చని పందిట్లోకి భర్తకు దూరమైన నాలాంటి ఆడది రాకూడదు అవునంకల్ జీవితంలో మంచి చెడుల్ని సుఖ దుఃఖాల్ని సమానంగా పంచుకుంటామని భార్య భర్తలు చేసుకుని నాటి ప్రమాణానికి మనసుకు మించిన సాక్షి ఎవరున్నారు ఆయనతో జీవితాన్ని పంచుకోలేకపోయినా ఆయనకి దక్కని ఆనందాన్ని నేను అనుభవించను అందుకే ఈ పెళ్లికి రాలే అమ్మా సీత నీకు గవర్నమెంట్ సర్వీస్ లో ఏదో ఉత్తరం వచ్చిందమ్మా వచ్చిందా ఎక్కడెక్కడ గదిలో టేబుల్ మీద పెట్టానమ్మా అన్నట్టు మీ ఫ్రెండ్ కూడా వచ్చిందమ్మాక్ష్మేనమ్మా ఏమిటో ఇంటి మంచి మాత్రం చెప్తున్నారు ఆ బాగుకే ఉన్నాం మీ బరువు దింపేసుకున్నారుగా ఏమిటి ఆ మాటలు కడుపు చించుకుంటే కాళ్ళ మీద కాకపోతే మోకాళ్ళ మీద పడుతుంది నా రాత బాగోలేనప్పుడు ఎవరికి చెప్పుకునే ప్రయోజనం లక్ష్మి ఇప్పుడు ఏమైంది నువ్వు ఎందుకలా బాధపడుతున్నావు మీ అత్తవారు నేను బాగా చూడలేదా వాళ్ళకే నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు కానీ మనకుండాగా సిగ్గు ఆ ఇంటి పెద్ద కోడలిద్దరూ లక్షలకు లక్షల కట్నం తెచ్చారు నేను వెళ్ళాను పట్టుమని పది మందికి పంచడానికి సారే కూడా దిక్కు లేకుండా పోయింది ఇంకా ఏ మొహం పెట్టుకున్నా ఇంట్లో నేను తలెత్తుకు తిరగాలి అంటే మేము ఉండే నీకు పెట్టలేదంటావా ఏ ఉన్నది మాత్రం పెట్టారా అయిన వాళ్ళ కాకులు కాని వాళ్ళ కంచాలు అని తగుదనమ్మా అని పెళ్లి పెద్దగా ఊరేగటం కాదు చేసే పనికి తీరు దారి ఉండాలి ఎవరి నేను అనేది ఎవరిననుకుని ఏం లాభంలే చెప్పేవాళ్ళు లక్ష్య చెప్తారు వాళ్ళు మీకైనా తెలియసర్లా పేనుకు పెద్దనేస్తే తలంతా గొరిగి పెట్టిందట లక్ష్మి ఎందుకీ దొక్క తిరుగుడు నా నన్న దలుచుకున్నదేదో చిన్నగా నా మొహం మీద కాను కట్నకాలుపులు అని మగ పెళ్లి వాళ్ళని మాత్రమే అడిగితే చాలనుకున్నాను గాని నీ పెళ్లికి కట్నం కావాలని నిన్ను కూడా అడగాలని నాకు అప్పుడు తోచలేదమ్మా లక్ష్మి పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏమిటే వాగుడు నే కోపడతాను నువ్వేం బాధపడకమ్మా ఒకళ్ళు అనాలని నాకేమైనా సరదానా ఎవరెక్కడుండాలో అక్కడుంటే మేము అనక్కర్లేదు వాళ్ళు పాడతరలేదు ఏమండి శ్రీమతి వరలక్ష్మీదేవి గారు తమరేదో సెలవిచ్చారు ఎవరు ఎక్కడ ఉండాలో వాళ్ళు అక్కడ ఉండాలా మరి పెళ్ళే వెళ్ళిపోయిందా ఉండాలి ఏం మాట్లాడవే పెళ్ళు అత్తారింటికి వెళ్ళు ఏదో పుట్టిల్లు కదా అని చుట్టపు చూపుగా వచ్చానే గాని నేనే ఇక్కడ చెల్చుకుండి పోవటానికి రాలేదు నన్ను పొమ్మన్నారే ఆవిడి గారికి ఉందా లక్ష్మి సీత ఎవరనుకున్నావే నీలాగ ఇంగితం లేని మనిషి కాదు పెళ్లి ఆడిది ఎక్కడ ఉండాలో అక్కడే ఉంది ఆవిడ ఎవరో తెలుసా నీ పెళ్లి గురించి కూడా ఆలోచించకుండా ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు నీ అన్న ఆ దని కట్టుకున్న పాపానికి హస్తకష్టాలు పడుతున్న వాడు ఏంటి కోడలు ఏమిటండి మీరు అనేది అవునే సీత మన కోడలు ఆ పిల్ల చేసిన ఉపకారానికి మనందరం జన్మంతా ఆవిడికి ఊడిగం చేసిన రుణం తీర్చుకోలేదు ఇన్నాళ్ళు నీ అజ్ఞాతవాసం వెనకున్న కథ నీ గుండెల్లో ఉన్న నాకు తెలియదు అనుకున్నావా అమ్మా పాడలిగా నువ్వే అంత గుమ్మనగా ఉంటే మావగా నేను గుమ్మనగా ఉండలేనమ్మా అది కదా మామయ్య నీతో చెప్పడానికి అభిమానం అడ్డొచ్చు అంతే కదా నాకంతా తెలుసమ్మా ఇప్పటికైనా మించిపోయింది లేదు నా కొడుకు చేసిన నిర్వాకాన్ని నేను బాగా అర్థం చేసుకున్నాను ఆ పగలగొట్టి నీ కాపరాన్ని చక్క పెట్టే బాధ్యత నాదిగారు నా మాట వినండి నాకు నేనుగా ఆయన చేరుకునే రోజు ఇంకెంతో కాలం లేదు ఇన్నాళ్లు ఓపిక పట్టారు ఇంకా కొన్నాళ్ళు ఆగలేరా ప్లీజ్ నా కళలు పండే రోజు ఇంకెంతో దూరం లేదు సౌందర్య ఇదేటండి ఈ రోజు రిసీవ్ చెప్పారు కలెక్టర్ నా పై అధికారి కనుక ఆవిడకి స్వాగతం చెప్పడం నా మర్యాద అది కూడా నా డ్యూటీయే సూటు గీటు వేసుకోవడానికి నేను వెళ్లేది పార్టీ గారు డ్రెస్ వేసుకోవడానికి కూడా ఒక పద్ధతి సమయం సందర్భం ఉంటాయి తెలుసుకోకపోతే ఎలా సరే టైం అయింది నేను వెళస్తాను నమస్తే మేడం నమస్కారం అమ్మా ఇప్పుడు టైం పదకొండు అవుతోందమ్మా పాత కలెక్టర్ గారు అయితే ఈ టైంకి పళ్ళారసం తీసుకునేవారు మరి మీరేం తీసుకుంటారమ్మా ఏవక్కర్లేదు కానీ తిరిచంద్రమను క్షమించండి అమ్మా ఆ పేరు వాళ్ళు ఎవరూ లేరమ్మా మన స్టాఫ్ లో స్టాఫ్ కాదు బయట కానిస్టేబుల్ ఆయన అలాగేనమ్మా రమ్మన్నవట రమ్మన్నారట కొత్త కలెక్టర్ అంటే ఎప్పుడు అనుకున్నాను కానీ నువ్వని తెలుసుంటే ఊరంతా తెలిసేటట్టు బ్రహ్మాండంగా ఊరేగిం నువ్వెంత గొప్పదాన్ని పోవాలనుకుంటే మాత్రం మరింత రహస్యమా నేను బాగానే ఉన్నాను అని ఒక ఉత్తరం ఒక వేయొచ్చు కదా నువ్వు ఎక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా నువ్వెంత మంచిదాని సేత ఆఫీసులో పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు మాత్రం కాబోలు మీరేమైనా మాట్లాడాలనుకుంటే సాయంత్రం బంగ్లాకి వచ్చి మాట్లాడండి అమ్మా పళ్ళ రసం తీసుకురమ్మంటారా అమ్మా నాకేం ఒక్కర్లేదు ఆయనకి మంచి నీళ్ళు కావాలట తీసుకెళ్ళి మంచి రెండు దాదాపు